జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని వెంకట్రెడ్డి గార్డెన్లో నిర్వహించిన పంబాల దేవత పోతురాజుల బైండ్ల కొలుపుల అసాది ఐక్య సంఘం ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, కోరుట్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వెంకటస్వామి మాట్లాడుతూ గ్రామ దేవతల ఆత్మీయ సమ్మేళనంలో వారి సమస్యలు ప్రభుత్వము గ్రామ పూజారులుగా గుర్తించి వారికి దీప ధూప నైవేద్యం, ఆలయ వేతనం ఇవ్వాలని మరియు తెలంగాణ రాష్ట్ర అన్ని జిల్లా నియోజకవర్గాల మండలాల్లో కమ్యూనిటీ హాలు మంజూరు చేయాలని మరియు వీరి ఉపకులాలలో కొందరికి ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వడం లేదని దీనిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఉపకులాలు ఎవరికి రావో వారికి ఎస్సీ సర్టిఫికేట్ వచ్చేలా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని, అదేవిధంగా వారి గౌరవ వేతనం, కమ్యూనిటీ హాలు, ఇతర సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్తానని, ఈ ఎన్నికలు అయినాక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కరిస్తామన్నారు.
ఎస్సీ మానవ గుర్తింపు. ఎస్సీ మానవ సబ్ క్యాస్ట్, ఈ సబ్ క్యాస్ట్ ప్రత్యేకంగా మీ కులం నమోదు చేయమంటే, మీ పార్లమెంట్ నమోదు చేయమంటే మా బాధ్యత చేపట్టాలి. రాష్ట్ర స్థాయిలో నైవేద్యం సేవా కమ్యూనికేషన్లో మీకు సంబంధించిన అన్ని దేవాలు కాబట్టి వృత్తిలో సేవ యొక్క వివరాలు నర్సింహరావు మీ వివరాలు, ఆ వివరాలు సేకరించి మొత్తం కాబట్టి ప్రత్యేక ఒకటి అంత గౌరవ వేతనం చేయ విధంగా నేను ఒక్కొక్క చెప్పంటున్నా. కాబట్టి కోరిక యొక్క బాధ్యత, ఆ కోరిక చెప్పంటున్నా. మీతో సంఖ్య ఎవరు కానీ మీలాంటి అందరూ ఈయన మీ కర్మ చేస్తున్నారు. ఒక ఇల్లు ఒక చెప్పంటున్నా. ఆలోచన కర్మ చేయడానికి ఎక్కడికి వెళ్ళారో అక్కడ కోర్టు సమస్య నా శీఘ్ర బాధ్యత తీసుకుంటే, చేయి బాధ్యత తీసుకుంటా, తెలుగు బాధ్యత తీసుకుంటారు. ఈ రకంగా తెలంగాణ ఎక్కడ మా ఇల్లు లేని వారు వారికి అందరికీ గృహ చేయబడే విధంగా కాంగ్రెస్ బాధ్యత తీసుకుంటుంది చెప్పి కూడా మనం చేస్తున్నా. ఇక్కడ నిర్మాణం తలపెట్టే యొక్క మీ సంఘ భవనం కొమ్మిరెడ్డి కరంచంద్ గారు మాట్లాడి, మా మిత్రుడు కొమ్మిరెడ్డి రాము గారు చదువుండగా అందరూ కూడా సర్పంచ్ ఏదైతే స్థాయి విభజించిందో పూర్తి స్థాయిలో సంఘ భవన నిర్మాణానికి కావాల్సిన నిధులు సమకూర్చడం ఏదైతుందో మా భావిస్తూ నేను ఇక్కడ నర్సింహరావు గారు ప్రత్యేకంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్, ఆ స్పెషల్ డెవలప్మెంట్ భాగంగా ఏదో మీ సంఘ నిర్మాణానికి సందర్భంగా చెప్పి సమాధానం చేస్తున్నాం. మీ ఆలోచన మీ ఆలోచన.
ఏ విధంగా బ్రాహ్మణుల ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం కావాలి. మీ ఆశీర్వాదంతో పాటుగా మీ సామాజిక వర్గానికి చెందినటువంటి యొక్క కానీ కానీ అందరి మద్దతు కూడా కట్టి ఎక్కడ కాంగ్రెస్ పార్టీ పోటీనా మా యువ సమయంలో ఈ సహాయం చేయాలని చెప్పి సభ నేను మిమ్మల్ని చెప్పాను. అంటే దగ్గర మిత్రుడు నేను తప్ప.
మరి వేదిక మీద ఉన్న పెద్దలు, పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా చెన్నూరు శాసనసభ్యులు మిత్రులు సోదరులు డాక్టర్ వివేకానంద గారు, అదేవిధంగా మరి ఈ ప్రోగ్రాంను ముందుకు వచ్చి మరి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఆర్గనైజ్ చేస్తాం సార్ అని చెప్పిన గంగాధర్ గారికి, అదేవిధంగా జైన్ వెంకట్ గారికి, మరి నర్సగౌడ్ గారికి, మరి బల్ల సాయన గారికి, మరి మా ఎంపీ దేవేందర్ గారికి, మాజీ జెడ్పీటీసీ మా పురుషోత్తం గారికి, మరి అదేవిధంగా మరి కొమిరెడ్డి గారికి, ఎంపీటీసీ మంత్రి గారికి, మాజీ జెడ్పీటీసీ ఆకుల లింగారెడ్డి, కౌన్సిలర్ షాకి గారికి, విజయ గారికి, అశోక్ గారికి, ఆనంద్ గారికి, అదేవిధంగా సురక్ష గారికి, వేదిక ఉన్న ప్రతి ఒక్కరి పేరు పేరు, అదేవిధంగా గ్రామ దేవతలు, పూజారులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి చాలా మంది ఇప్పుడు గంగాధర్ చాలా కోరికలు కోరినాడు. ముఖ్యంగా మీకు మాల సర్టిఫికేట్ వస్తుంది, కొన్ని కులాలను ఇందులో చేర్చలేదు అని చెప్పడం జరిగింది. అందులో 5 కులాలు ముఖ్యంగా మెన్షన్ చేయడం కూడా జరిగింది. మన కులంలో కొన్ని సర్టిఫికేట్స్ కూడా వస్తలేవని చెప్పడం జరిగింది. మరి ప్రమాదవశాత్తు ఏదైనా అయితే ఒక 5 రూపాయలు కావాలన్నారు. అయితే పూజారులకు మేము పెద్ద రత్నాకరరావు గారు దేవాదాయ శాఖ మాటలో ఉన్నప్పుడు అప్పుడు ధూపదీప నైవేద్యం ప్రతి పూజారికి అప్పుడు 2000 రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు దాదాపు 10 రూపాయలు వేతనం వస్తుంది. అదేవిధంగా మీరు ఒక గ్రామానికి మీరు ఏదైతే పూజలు చేస్తున్నారో గ్రామ దేవతకు, అదేవిధంగా మీరు ఇంతకుముందు మా లింగన్న చెప్పినట్టు జ్వరం వచ్చినా, గాలి వచ్చినా, ఏది వచ్చినా కూడా మరి ప్రతి గ్రామంలో మీ దగ్గరకు వస్తారు. ఏ ఆపద వచ్చినా మీ దగ్గరకు వస్తారు. మీరందరూ కూడా వాళ్ళు ఆదుకుంటా ఉన్నారు. మరి అలాంటిది తప్పకుండా పెద్ద జీవన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మా సోదరులు వివేక్ గారు చెన్నూరు శాసనసభ్యులు, వారిని కూడా మేము అందరం కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మన బాధ్యత తీసుకొని అన్ని ముఖ్యంగా కొంతమంది ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఇల్లు కావాలని అడిగారు. తప్పకుండా ఇల్లు ఇప్పిస్తాం. ముఖ్యంగా మీరు అందరూ కష్టపడ్డారు, మీరు ముందుకు వచ్చి మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తామని మరి గంగాధర్ గారు వచ్చినందుకు వారు ప్రత్యేకంగా మరి మేము అందరూ కూడా ఈ సభా వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వచ్చి వారి సార్ మరి జీవన్ రెడ్డి గారిని, వివేక్ గారిని, మరి ఆది శ్రీనివాసులను, మరి భూపతి రెడ్డి గారిని, అడ్డూరు లక్ష్మణ్ గారిని మరి వేదిక మీదకి పిలవాల్సిందిగా కోరడం జరిగింది. మరి లక్ష్మణ్ గారు మరి వరదలతోటి అనారోగ్య కారణంగా రాలేదు. మరి ఇంతకుముందు ఆది కూడా ఫోన్ చేశారు, ఒక ప్రోగ్రాంలో ఉన్నామని అదేవిధంగా భూపతి రెడ్డి గారు చేశారు. మరి మన ఆహ్వానాన్ని మన్నించి 10 రోజుల క్రితం మరి మన ఎమ్మెల్యే వివేకాన్ని ఒక రోజు ఒక 2 గంటల సమయం మా మెడికల్కి ఇవ్వాలంటే మరి అంగీకరించినందుకు వారిని కూడా నేను ప్రత్యేకంగా.
రాష్ట్ర
గ్రామ దేవతల పూజారుల గ్రామ దేవతలు
గ్రామ ప్రజల పూజారుల గ్రామ దేవతల పూజారుల సంక్షేమ సంఘం మీటింగ్కి రావడం జరిగింది.
పూజారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ
వారు ప్రత్యేకంగా ఏదైతే పూజారులు అసాదులు దేవత పోతరాజులు అసాదులు ఎస్సీ కులంలో చేర్చడానికి ఏదైతే రిప్రజెంటేషన్దో చాలా న్యాయమైన రిప్రజెంటేషను.
దేవత పోతరాజులు ఆసాదులు బైండ్ల కొలుపుల.
అది జీవన్ రెడ్డి గారు, నరసింహరావు గారు ముగ్గురం కూడా కలిసి ముఖ్యమంత్రితో వారితో రిప్రజెంటేషన్ చేసి ఈ రెండు కులాలు కూడా ఎస్సీ కులంలో జాయిన్ అయ్యేటట్టు చేస్తాం. దాంతోపాటు వారికి సర్టిఫికెట్లు, నెల నెలకు వేతనాలు ఇప్పించడంలో కూడా మేము ముందుండి చేపిస్తామని చెప్పి వారికి విశ్వాసం ఇప్పించడం జరిగింది. ఇన్సూరెన్స్ కూడా, ఎందుకంటే గ్రామాలలో పోతరాజు పోషమ్మ గుడి దగ్గర పోయే వరకు ఎవ్వరికి కూడా తృప్తి ఉండదు. వాళ్ళందరూ పూజలు చేసిన తర్వాతనే పోతరాజులు వారికి వారు ఏదైతే అక్కడ పూజలు చేయడంలో.